హలో అండి, నా స్టోరీస్కి ఈ మధ్య వ్యూస్ పెరుగుతున్నాయి కానీ యావరేజ్ టైం అయితే రావట్లేదండి. అందరూ కూడా మొత్తం వినట్లేదు, ఎందుకో నాకు తెలియట్లేదండి. కామెంట్స్లో చెప్పండి. ఈ స్టోరీ అయితే చాలా బాగుంటుంది, మొత్తం వినండి. ఈ ఒక్కటనే కాదు, నా ఛానల్లో అన్ని స్టోరీస్ కూడా చాలా బాగుంటాయండి, మొత్తం వినండి. ఈరోజు మీరు వినబోతున్న కథ అందరూ అందరే, రచించిన వారు కె రాజేశ్వరి గారు. ఈ కథ రెండు వేల ఒకటో సంవత్సరంలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిందండి. ఇక కథలోకి వెళ్తే, నాన్న, ట్యూషన్ పిల్లలంతా వచ్చి ఒకటే గొడవ చేస్తున్నారు. ఆ మొక్కల పని త్వరగా పూర్తి చేసి రాకపోతే వీళ్ళు ఇల్లు పీకి పందిరేస్తారు. మొక్కలకి నీళ్లు పోస్తున్న తండ్రి రామారావుని కేకేసింది అతని పెద్ద కూతురు విమల. ఇదిగో తల్లి, వచ్చేస్తున్నాను, అయిపోయింది. ఆయన గబగబా చేతులు కడుక్కొని పంచెతో తుడుచుకుంటూ వచ్చి డాబా మీదకి చేరుకున్నారు. గవర్నమెంట్ స్కూల్లో లెక్కల మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యి రెండు నెలలయ్యింది. ఉద్యోగంలో ఉన్నన్నాళ్ళు క్షణం ఖాళీ లేదు. ఇప్పుడైనా కృష్ణ రామ అనుకుంటూ గడపాలని ఆయన ఆశ. అయితే కమల ధర్మమా అని అది తీరడం లేదు ఆయనకి. రామారావు మాస్టారుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. సామాన్య మధ్యతరగతి జీవితం. తన జీతం, ట్యూషన్ల రాబడితోనూ అమ్మాయిలు కమల, విమలని డిగ్రీ దాకా చదివించి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశారు. అబ్బాయి మురళి కూడా తెలివైనవాడు. బాగా చదువుకుని మద్రాసులో మంచి కంపెనీలో ఉద్యోగంలో స్థిరపడ్డాడు. అతనికి దగ్గర బంధువుల అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. పెద్ద కూతురు కమల భర్తకి రాజమండ్రి ఆర్టీసీలో ఉద్యోగం, సొంత ఇల్లుంది. ఇద్దరు అబ్బాయిలు టెన్త్ నైన్త్ చదువుతున్నారు. కానీ వాళ్ళకి చదువు మీద కన్నా ఆటల మీదే ధ్యాస ఎక్కువ. చిన్న కూతురు విమల భర్త ఏలూరులో బ్యాంకులో పనిచేస్తున్నాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. పాప చిన్నపిల్ల కావడం, ఆమె కూడా ఈ మధ్య ఏదో చిన్న స్కూల్లో టీచర్గా చేరి కుదరక మళ్ళీ మానేసింది. రామారావు గారి భార్య తులసమ్మ చాలా నెమ్మదస్తురాలు. ఆయన సంపాదన చూసి చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టేది. తనకిది కావాలని ఏనాడూ అడిగేది కాదు. పిల్లలు, చదువులు, పెళ్ళిళ్ళు, తర్వాత పురుళ్ళు, పండగలు, ఏదో ఒకటి ఖర్చులు అలా వస్తూనే ఉండేవి. అందుకనే ఆయన రిటైర్ అయ్యేలోగా ఒక సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోలేకపోయారు. ఆయన కోడలు రమ కూడా మద్రాసులోనే ఏదో బ్యాంకులో పనిచేస్తోంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పెద్ద పాపని స్కూల్ బస్సులో స్కూలుకి పంపిస్తారు. బాబుని చైల్డ్ కేర్ సెంటర్లో దింపి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొస్తారు. వాళ్ళ మట్టుక్కి వాళ్ళు కూడా ఎప్పుడూ బిజీగానే ఉంటారు. రమ పెద్దగా ఎవరితోనూ కలిసే తత్వం కాదు. కొంచెం అంటీ ముట్టనట్లుగానే ఉంటుంది. తులసమ్మకి ఈ తీరు నచ్చకపోయినా ఎప్పుడూ బయటపడదు. ఆ ఏడాది చివర్లో డిసెంబర్లో ఆయన రిటైర్ అయ్యారు.
వచ్చే పెన్షన్ తో విశాఖపట్నంలోనే అద్దె ఇంట్లో ఉంటూ గడపడం కొంచెం ఇబ్బందే. ట్యూషన్లు చెప్పే ఓపిక లేక మానేద్దాం అనుకున్నారు. పండగ సెలవులు ఇవ్వగానే కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకు, కోడలు, మనవలు అంతా వచ్చారు. ఎలాగూ ఖాళీయే కదా! ఇల్లంతా ఎంతో సందడిగా ఉంది. పండగ ఎంతో సరదాగా గడిచిపోయింది. రామారావు గారు అందరికీ బట్టలు కొన్నారు. పండగ రోజు సాయంత్రానికే కొడుకు, కోడలు, పిల్లలు బయలుదేరారు. ఇంకా మూడు రోజులు సెలవులున్నాయి కదా! ఉండమని ఎంత చెప్పినా కోడలు రమ వినలేదు. అంతమంది మధ్య హడావుడి, గోల ఆమెకి నచ్చలేదు. ఆ చిన్న ఇంట్లో ఉండడం చికాకేసింది. రిటైర్ అయిపోయారు కదా! రమ్మంటారేమో! ఎప్పుడూ హైదరాబాదు వెళ్ళలేదు. వెళ్తే బాగుండునని మనసులో తులసమ్మ అనుకుంది. కానీ వాళ్ళు మాట వరసకైనా రమ్మని గాని, మీకు డబ్బులవీ సరిపోతాయా అని గాని అనలేదు. కమల, విమల రుసరుసలాడారు. ఏం వచ్చి ఓ నెల రోజులుండమంటే వీళ్ళ సొమ్మేం పోతుందని భయమేమో! కనీసం పెద్దవాళ్ళకి ఓ జత బట్టలైనా తేలేదు. ఏం డబ్బు మనుషులో బాబూ! అంది విమల. ఏం కాదు, మనందరికీ తేవాలి కదా! అందుకే మొత్తం ఎగ్గొట్టేశాడు. ఎంతైనా వీడు మరీ పెళ్ళాంచాటు పిల్లిలా తయారయ్యాడు అంది విమల. అన్నీ విని రామారావుగారు నవ్వి, మమ్మల్ని తమతో వచ్చేయమని మురళి నాతో చెప్పాడమ్మా! నాకే ఏం తోచదని రానన్నాను అన్నారు. అది అబద్ధమని అందరికీ తెలుసు. మాట్లాడకుండా ఊరుకున్నారు. ఇంకో రెండు రోజులయ్యాక ఆడపిల్లలిద్దరూ, అల్లుళ్ళు కూడా బయలుదేరారు. వాళ్ళు మాత్రం ఇంతవరకు మీరు మా ఊరు రాలేదు. ఇప్పుడు రండి అని పిలిచారు. కొన్నాళ్ళు పోయాక వస్తాం తల్లీ అన్నారాయన. ఓ నెల గడిచింది. పెద్దమ్మాయి కమల తండ్రిని రమ్మని ఒకటే ఉత్తరాలు రాస్తోంది. ఎందుకో తెలీదు. మీరు రండి నాన్నా అని మాత్రమే రాస్తుంది. తన తల్లి ఊసు రాయదు. ఈ వయసులో భార్యని ఒక్కర్తిని వదిలి తనొక్కడు వెళ్ళడం ఇష్టం లేక ఊరుకుంటున్నారు. ఈలోగా చిన్నమ్మాయి విమల ఇంట్లో పిల్లలిద్దరితో చాలా ఇబ్బందిగా ఉంటోంది. కొన్నాళ్ళు అమ్మని పంపించండి నాన్నా అంటూ రాసింది. ఆయన నవ్వుకున్నారు. ఇద్దరికీ చెరొకరితోనూ అవసరం వచ్చిందన్నమాట అనుకున్నారు. ఎలాగైతేనేం సమస్య తీరింది కదా అనుకుని సామాన్లన్నీ సర్దేసి ఓ రోజు భార్యని ఏలూరులో చిన్నమ్మాయి దగ్గరికి తీసుకెళ్ళి దింపి తాను రాజమండ్రి వచ్చారు. వచ్చాక ఓ నాలుగు రోజులు బాగానే కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారు. కమల భర్త మంచివాడే కానీ కొంచెం డబ్బు మనిషి. ఆ సంగతి ఆయనకు తెలుసు. తననెందుకు రమ్మందో మాత్రం అర్థం కాలేదు. తర్వాత ఒకరోజు పిల్లల్ని తిడుతోంది. వెధవల్లారా, ఎప్పుడూ అలా ఆటలాడకపోతే టెన్త్ పరీక్షలు దగ్గర పడుతున్నాయి. తాతయ్య దగ్గర కూర్చుని కాస్త లెక్కలు చెప్పించుకోవచ్చు గదా! అది విన్న రామారావు గారు వెంటనే మనవలిద్దర్నీ పిలిచి వాళ్ళ పుస్తకాలు తీసి లెక్కలు, ఇంగ్లీషు చెప్పడం ప్రారంభించారు.
మొదట్లో నస పెట్టినా క్రమంగా ఆయన చెప్పే తీరు నచ్చడం మూలాన ఇద్దరూ కుదురుగా కూర్చొని శ్రద్ధగా చదువుకోసాగారు. కమల సంతోషించింది. ఆ నెలలో జరిగిన యూనిట్ టెస్టులో ఇద్దరికీ మంచి మార్కులు వచ్చాయి. హమ్మయ్య, ఎంత డబ్బు పోసి ట్యూషన్ పెట్టించినా లొంగలేదు వీళ్ళు. పైగా ఖర్చు లేకుండా ఇప్పుడు శుభ్రంగా చదువు సాగుతోంది. ఇంకా ఆ పనికి మాలిన ట్యూషన్ మాన్పిస్తే నెలలో ఐదారు వందలు మిగులుతాయి అనుకున్నారు భార్యాభర్తలు ఇద్దరు. అంతే, వెంటనే అది అమలు జరిపేసింది. అంతేకాదు, ఆమె ఇంకాస్త చురుగ్గా ఆలోచించింది. ఈయనకెలాగూ ట్యూషన్లు చెప్పే అలవాటుంది, అదెందుకు మాన్పించాలి? వెంటనే తమ పిల్లల ఫ్రెండ్స్ని కూడా మా ఇంట్లో మంచి ట్యూషన్ మాస్టారున్నారు, మీరు కూడా వచ్చి చేరండి అని కబుర్లు పెట్టింది. అంతా సరే అన్నారు. అది సంగతి. రామారావు గారు కాస్త విశ్రాంతిగా కూర్చుంటే చూడలేదు. ఓ వారంలోగానే వెళ్ళిపోదామనుకున్నాడు. ఈలోగా ఈ ట్యూషన్లు అప్పచెప్పింది. టెన్త్ పరీక్షలు అవనీయండి నాన్న, పిల్లలు ఇప్పుడే కాస్త శ్రద్ధ పెడుతున్నారు. అయినా అక్కడేం పని మీకు? అద్దె దండుగ కదా, మీరు మాకేం బరువు కాదు. ఇక్కడే ఉండండి, నేను కొడుకునే అనుకోండి అంటూ తెగ కబుర్లు చెప్పింది. అల్లుడు మొహమాటంగా నవ్వి, కమల చెప్పింది రైటే, ఇది మీ ఇల్లే అనుకోండి అన్నాడు. కమల వైపు ఓసారి కోపంగా చూసి బయటికి వెళ్ళిపోయాడు. ఓ రోజు ఉదయాన్నే కమల ఎవరితోనో గొడవ పడుతోంది. ఇంత పొద్దున్నే ఏంటా గొడవ అనుకుంటూ బెడ్రూంలోంచి ఆమె భర్త, హాల్లోంచి రామారావు గారు బయటికి వచ్చారు. పాలు తెచ్చిచ్చే అబ్బాయిని తిడుతోంది. రోజూ ఆలస్యంగా తెస్తున్నావు, ఇలా అయితే నువ్వు తేవద్దు, మేం తెచ్చుకోగలం. ఆ అబ్బాయి, ఏంటండి ఈ ఒక్కరోజేగా లేట్ అయింది, రేపటి నుంచి కొంచెం త్వరగా తెస్తాలేండి. ఇంకా ఏదో చెప్పబోతున్నా వినిపించుకోలేదు. అక్కర్లేదన్నాను పో అంటూ అరిచింది. సరే, రేపటి నుంచి తెమ్మన్నా తేను, మీరే తెచ్చుకోండి అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. ఆ మర్నాటి నుండి ఉదయాన్నే లేచి పాల ప్యాకెట్లు తేవడం, ఆ చేత్తోనే పేపర్ కూడా తెచ్చుకోవడం రామారావు గారు అలవాటు చేసుకున్నారు. సాయంత్రం నాలుగు గంటలప్పుడు వరండాలో అటూ ఇటూ పచార్లు చేస్తుంటే కమల పిలిచింది. నాన్నా, ఖాళీయే కదా? అవునమ్మా, ఏం ఏమైనా పనుందా? అబ్బే ఏం లేదు, మొక్కలకి కాస్త నీళ్ళు, నాకు నడుం నొప్పిగా ఉంది, అవన్నీ చచ్చిపోతాయి. నీకు ఓపిక లేకపోతే పర్వాలేదు నాన్న, నేనే ఎలాగో అలాగా. అయ్యో నాకేం పనమ్మా, నేను ఆ సంగతి చూస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అంటూ పెరట్లోకి వెళ్ళారు. అప్పటి నుండి ఆ పని ఆయన సొంతమైంది. అలాగే బజారుకు వెళ్ళి కూరలు తేవడం కూడా అలవాటు చేసుకున్నారు. ఇది వరకెప్పుడూ ఈ పనులు చేయలేదు. అన్నీ తులసమ్మే చూసుకునేది. ఇప్పుడు ఇవి కొత్తగా నేర్చుకున్నారు. ఆయనేం అనుకోలేదు. మన పని మనం చేసుకుంటే తప్పేంటి అనుకున్నారు. చూస్తుండగానే ఓ నెల గడిచిపోయింది. చిన్న కూతురు దగ్గర నుండి ఉత్తరం వచ్చింది.
అమ్మ వచ్చాక నాకెంతో సుఖంగా ఉంది అంటూ తన పిల్లల కబుర్లు అవి ఏవో అన్నీ రాసింది. సంతోషించారాయన. చివర్లో ఓ ముక్క రాసింది. నాన్నా, మీరు బొత్తిగా అమ్మకి డబ్బులేం ఇచ్చినట్టు లేదు. అమ్మకి ఏవో పూజలు పురస్కారాలు ఉంటాయి కదా, మమ్మల్ని అడగడానికి మొహమాట పడుతోంది. మీకు పెన్షన్ వస్తుందిగా, సగం అమ్మ ఖర్చులకి పంపండి. ఊరికే ఉంటున్నానని అమ్మ ఫీల్ అయిపోతోంది అని రాసింది. ఆయన ఆలోచనలో పడ్డారు. నిజమే, తనకీ తట్టలేదు. ఇంకో నాలుగు రోజుల్లో పెన్షన్ రాగానే పంపిస్తానంటూ ఉత్తరం రాసి, అలాగే పెన్షన్ రాగానే సగం పంపించేశారు కూతురికి. మిగతా సగం ఇంటికి తెచ్చి తన పెట్టెలో పెట్టుకున్నారు. ఓ రోజు ఉదయం పాలు పేపరు తెచ్చి పాల ప్యాకెట్టు కూతురికిచ్చి పేపరు చదువుకుంటూ వరండాలో ఈజీ చైర్లో కూర్చున్నారు. అల్లుడింకా లేచినట్లు లేదు. కాసేపయ్యాక కాఫీ అడుగుదామని లోపలికి వెళ్ళబోతూ తన ప్రసక్తి వినిపించినట్టయి ఆగిపోయారు. అల్లుడు లేచినట్లున్నాడు. కమలతో, చూడు, ఊరికే మన నెత్తిమీద కూర్చుంటే పోషించే స్తోమత మనకి లేదు. పెన్షన్ వచ్చినట్టుంది, కొంచెం ఆ విషయం చూడు అంటున్నాడు. కమల, ఆ మాత్రం నాకు తెలీదా? అందుకేగా నాన్న చేత మన పిల్లలతో పాటు బయట పిల్లలకు కూడా ట్యూషన్లు చెప్పిస్తున్నది. పాలబ్బాయిని కూడా మాన్పించానా? పేపరు నాన్నే కొంటున్నారు తెలుసా అంది గొప్పగా. అమ్మో, గడుసుదానివే. సర్లే, ఈ నెలలో ఫోను బిల్లు గొంతు బాగా తగ్గించాడు. ఉష్, నెమ్మది, నేను చూసుకుంటాను లెండి అంది. ఇద్దరూ నవ్వుకున్నారు. రామారావు గారు ఆశ్చర్యపోయారు. చేసేదేం లేదు కదా, తులసి ఎలా ఉందో ఒక్కసారి ఫోన్ చేస్తే అనుకున్నారు. అమ్మా, అమ్మగారు అని పని మనిషి అరుస్తుంటే విసురుగా విమల బయటికి వచ్చింది. ఎందుకే అలా అరుస్తావు? నాకేం చెవుడా? మెల్లిగా మాట్లాడలేవు? అయినా ఇంత పొద్దెక్కింది, ఇప్పుడొస్తావా? ఇంకా అలాగే నిలబడ్డావేం? లోపలికి తగలడు గట్టిగా అంది. అది కాదమ్మా, నా కూతురికి ఒళ్ళు బాగాలేదు, ఊరెళ్ళాలి. ఓ నాలుగు రోజులు పనిలోకి రాలేను. నాకు నాలుగు వందలు సర్దమ్మా, జీతంలో తీర్చేస్తాను అంది. ఏంటి, పనిలో నాలుగు రోజులు రావు, పైగా నాలుగు వందలు కావాలా? ఇప్పుడు ఎలాగో వచ్చావుగా, ముందు అంట్లు తోమి ఇల్లు ఊడ్చి వెళ్ళు అంది. అబ్బే కుదరదమ్మా, బస్సు టైం అయిపోద్ది నాకు, డబ్బులిస్తే నాను విమల గట్టిగా అరిచింది. నీకు ఈ మధ్య నాగాలు బాగా ఎక్కువయ్యాయి. ఇలా అయితే నువ్వు నాకేం చేయక్కర్లేదు. పైగా నాలుగు వందలు అప్పొకటి. ఊరికే ఇస్తారా? పని చేస్తున్నాగా. నా జీతం కాక ఇంకో వంద అంతే కదమ్మా. అది గట్టిగానే అంది. ఒక్క పైసా ఇవ్వను. నీకు ఈ నెల పూర్తిగా డబ్బులే రావసలు. ఎన్నిసార్లు ఎగ్గొట్టావు? ఇప్పుడొచ్చి మరీ పనిచేయకుండా వెళ్ళడం. టైం లేదమ్మా, పోనీ నా జీతం డబ్బులైనా ఇవ్వండి, నాకు బస్సు దొరకదమ్మా.
ఇప్పుడేం లేవు. నీ పని, వరస నాకేం నచ్చలేదు. ఇలా అయితే నువ్వు నాకేం చేయక్కర్లేదు పో అంది గట్టిగా. సర్లేమ్మా, నాకు ఇక్కడ చేయడం కుదరదు. నా జీతం డబ్బులు ఇచ్చేయండి. నానింక రేపటి నుంచి పనిలోకి రాను అంది వెంటనే. విమల ఆశ్చర్యపోయింది. అయినా వెంటనే తేరుకొని పోవే పో, నీ పని వద్దు నువ్వు వద్దు అని విసురుగా అమ్మా అని తల్లిని పిలిచింది. లోపల నుంచి అంతా వింటున్న తులసమ్మ ఆశ్చర్యంగా చూస్తోంది. ఒకసారి కసిరితే ఏకంగా పని మానేయడమే? రేపటి నుంచి పని మనిషి లేకపోతే ఎలా? ఇబ్బంది కదూ? ఏంటో ఈ మధ్య విమల అయిందానికి కాందానికి పని మనిషి మీద అరుస్తూనే ఉంది. అసలు ఆ అమ్మాయి నెమ్మదిగా ఉండేది. గట్టిగా కసిరితే మానేస్తారని తెలుసు. మరి ఏం తేడా వచ్చిందో గాని తెగ సాధిస్తోంది. అందుకే అది విసిగిపోయింది. తల్లితో విమల, అమ్మా మా జీతాలు ఇంకా అందలేదు. నీకు మొన్ననే నాన్న డబ్బు పంపించారుగా, ఓ మూడొందలుంటే ఇయ్యి, మా జీతాలు రాగానే ఇచ్చేస్తాను అంది. అయ్యో అవేం మాటలే, నువ్వు నా దగ్గర అప్పు చేయడం, మళ్ళీ తీర్చడం, నా డబ్బులేంటి, పిచ్చిగా మాట్లాడకు. ఇంట్లో అవసరానికి వాడుకోకపోతే ఇంకెందుకే అని డబ్బులు తెచ్చిచ్చింది. అసలు తన పేర ఎంవో రావడమే ఆశ్చర్యంగా ఉందామెకి. డబ్బులిస్తూ విమల, దాన్ని మాన్పిస్తే ఇబ్బందేమో ఆలోచించు అంది. ఏం ఫర్వాలేదు, ఇది కాకపోతే ఇంకోతి దొరకపోదు. దీనికి మధ్య పొగరు బాగా ఎక్కువైంది. చూడు అంతసేపు నించుంది గాని ఆ అంటు తోమిందా అంది కోపంగా. ఏవమ్మోయ్, పొగరు గిగరు అంటే మర్యాదగా ఉండదు. మాటలు తిన్నగా రానియండి. మాట అంటే పడను తెలుసా? అందుకే ఇక్కడ చేయనన్నది. ఈ పాటి పనికి ఇంకేడైనా మరో వంద ఎక్కువే వస్తాయి అంటూ ఆమె చేతిలోంచి విసురుగా డబ్బు లాక్కుని వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి విమల హడావిడి అంతా ఇంతా కాదు. గిన్నెలన్నీ ముందు వేసుకుని దడదడా చప్పుళ్ళు చేస్తూ తోమడం, వంట ఆలస్యం చేయడం, ఈ చాకిరీ చేయలేక చచ్చిపోతున్నానని దీర్ఘాలు తీయడం ఎక్కువయ్యాయి. అంతా చూసి తులసమ్మ, విమలా, నీకీ పనులు అలవాటు లేదు, నేను చేస్తానులే అంటూ ఆమెను లేపి గిన్నెలన్నీ త్వరగా శుభ్రంగా తోమింది. అలాగే క్రమంగా రోజూ రెండు పూటలా ఇల్లు వాకిలి తుడవడం, వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గు వేయడం, పిల్లలు లేచేసరికి వేడినీళ్లు రెడీ చేయడం, వంట, టిఫిన్ ఏర్పాట్లు ఇలా అన్నీ చేస్తూ బిజీ అయిపోయింది. విమల నోరు పెట్టుకొని అరవడం, ప్రతిదానికి హడావుడి పడ్డం చూసే వాళ్ళెవరికైనా అయ్యో పాపం ఎంత హైరానా పడిపోతుందో అనిపించక మానదు. చూస్తుండగానే ఇంకో నెల గడిచిపోయింది. రామారావు గారి పుణ్యమా అని కమల పిల్లలిద్దరూ చాలా బాగా పరీక్షలు రాశారు. తులసమ్మ పుణ్యమా అని విమల మరింత బద్ధకస్తురాలిగా తయారైంది. బయటపడదంతే.
ఆ ఏడాది సమ్మర్లో పిల్లలతో వస్తున్నానని, ఓ నాలుగు రోజులుండి అందర్నీ చూసి వెళ్ళిపోతామని మురళి ఉత్తరం రాశాడు. కమల, విమల సణుక్కున్నారు. చూసి వెళ్తాం అనకపోతే అమ్మనీ, నాన్ననీ దగ్గరుంచుకుంటామని చస్తే అనరు కాబోలు అనుకున్నారు. ఆ రోజు రానే వచ్చింది. మురళి, రమ, పిల్లలు ముందుగా ఏలూరులో దిగి చిన్నక్కని, బావగార్ని, పిల్లల్ని, తల్లిని చూసి నాలుగు రోజుల్లోనే తిరిగి బయలుదేరి రాజమండ్రి వచ్చారు. అక్కడ ఒక్క క్షణం తీరిక లేకుండా తండ్రి గడుపుతున్న తీరుకి చాలా సరదా వేసిందతనికి. తర్వాత బ్యాచ్ టెన్త్ వాళ్ళకి ముందుగానే ట్యూషన్ చెప్తున్నారాయన. మిగతా పనులన్నీ మామూలే. అమ్మా నాన్న చెరోచోట కష్టపడ్డం చూస్తున్న మురళి ఓ రోజు భార్య రమతో అన్నాడు. రమా! అమ్మా నాన్న ఈ వయసులో చెరోచోట కష్టపడుతున్నారు. ఇద్దర్నీ మన దగ్గరే నసిగాడు. నేనూ అదే చెప్పాలనుకుంటున్నాను. మన దగ్గరే ఇద్దర్నీ ఉంచుకుందాం. రమ మాటలకి మురళి షాకయ్యాడు. తన భార్యేనా ఇలా మాట్లాడుతున్నది? ఏం చిత్రం? ఎలా మారిపోయింది? ఏమయిందీమెకి? రమ మళ్ళీ అంది. ఇద్దర్నీ మీ అక్కలిద్దరూ పంచుకొని సేవలు చేయించుకుంటున్నారు. మనం ఏం పట్టించుకోలేదన్న నింద మనకెందుకు? అంతా నన్నే అంటారు. నేను ముందుగా పిల్లల్ని తీసుకెళ్ళిపోతాను. మీ నాన్నగారి పెన్షన్ ట్రాన్స్ ఫరు వగైరా అన్నీ పూర్తి చేసుకొని వాళ్ళిద్దర్నీ తీసుకొని రండి. ఈలోగా నేను ఇల్లు సర్ది ఉంచుతాను అంది. మురళి ఎంతో సంతోషంగా thanks రమా! అన్నీ ఎంత బాగా ఆలోచిస్తావు. అందుకే నువ్వంటే నాకంతిష్టం. సర్లేండి. ముందు నా ప్రయాణం ఏర్పాట్లు చూడండి అంది. మురళి ఉత్సాహంగా తండ్రికి ఈ విషయం చెప్పాడు. ఆయనకీ మనసులో సంతోషంగానే ఉన్నా పైకి మాత్రం ఎందుకురా? అక్కడ మీకిబ్బందేమో? నాకు ఇక్కడ బాగా అలవాటైపోయింది. అక్కడేం తోచదు అన్నారు. ఆఁ ఈ పాటి కాలక్షేపం అక్కడా దొరక్కపోదు. అదీగాక మా ఇల్లు పెద్దదే ఇప్పుడు. ఇబ్బందేం లేదు. నాతో రావాల్సిందే అంటూ పట్టుబట్టి అందరికీ చెప్పి ప్రయాణం ఏర్పాట్లు చేశాడు. కమలకి, విమలకి అయోమయంగా ఉంది. ఏమైతేనేం మొత్తం మీద మురళి ఎంతో సంతోషంగా తల్లిదండ్రులని మద్రాసు తీసుకొచ్చి టాక్సీలో ఇంటికి తీసుకొచ్చాడు. రండి రండి మామయ్యగారూ! రండత్తయ్యా! అంటూ సాదరంగా ఆహ్వానించి వేడి వేడిగా కాఫీలు అందించింది. ప్రయాణం బాగా జరిగిందా? స్నానాలు చేసిరండి టిఫిన్ రెడీ అంది. రామారావుగారు, తులసమ్మ ఆశ్చర్యంగా రమనీ, ఇంటినీ మార్చి మార్చి చూశారు. ఇల్లు బాగానే ఉంది. విశాలంగా ఉంది. తులసమ్మకి కిచెన్ బాగా నచ్చింది. ఇరుగ్గా లేదు. అన్ని వస్తువులూ పొందిగ్గా ఉన్నాయి. పిల్లలు ముద్దుగా పలకరించారు. ఆ రోజంతా పిల్లల కబుర్లతో, ముచ్చట్లతో బాగా సరదాగా గడిచిపోయింది. మర్నాడు ఆదివారం. హడావుడి లేదు. కాబట్టి నింపాదిగా లేచారంతా. కాఫీలయ్యాక తులసమ్మ అంది. రమా! మీ ఊర్లో పనిమనుషులు ఆలస్యంగా వస్తారేంటమ్మా ఆదివారం? ఎనిమిదవుతోంది. ఇంకా రాలేదు? రమ నవ్వింది. అసలు ఉంటేగా రావడానికి. వంటమనిషి, పనిమనిషి అన్నీ నేనే అంది.
మురళి ఆశ్చర్యంగా చూసి, అదేంటి రమా, పని మనిషి ఉందిగా, మనం ఊరు నుంచి వచ్చాక రమ్మన్నాం కదా, రాలేదా అన్నాడు. లేదు, ఇంకో ఇద్దరు మనుషులుంటే రెట్టింపు జీతం ఇవ్వాలట, నేనే మాన్పించేశాను. ఇంకో విషయం, మన సర్వెంట్ గోవింద్కి వేరే ఏదో పని దొరికిందట, వాడు రాడు. బాబుని క్రెచ్లో దింపక్కర్లేదు, ఇంట్లో అత్తయ్య గారు చూసుకుంటారు. ఈరోజు ఎలాగూ సెలవే కాబట్టి కాస్త మామయ్య గారిని అలా బయటికి తీసుకెళ్ళి మిల్క్ బూతు, కూరల మార్కెటు, సూపర్ బజారు, రేషన్ షాపు అన్నీ చూపించి తీసుకురండి. అసలే ఏం తోచదంటున్నారుగా, కాస్త కాలక్షేపంగా ఉంటుంది. అలాగే తిరిగి వచ్చేటప్పుడు మన బేబీ ట్యూషన్ మాస్టారితో బేబీ ఇంకా రాదని చెప్పండి. దాని ఫ్రెండ్స్కి చెప్పండి. అంతా మనింట్లోనే మామయ్య గారి దగ్గర ట్యూషన్ చెప్పించుకుంటారు. మన అడ్రస్ ఇవ్వండి. ఈలోగా నేను అత్తయ్య గారు అంట్లు తోముకుని టిఫిన్ రెడీ చేస్తాం. పదండి అత్తయ్య అంటూ లేచింది రమ. మురళి నోట మాట రాలేదు. రామారావు గారు, తులసమ్మ ఒకరినొకరు చూసుకుని విచారంగా నవ్వుకున్నారు.
ఇంతటితో కథ సమాప్తమండి. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్స్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening అండి. బాయ్.